2014లో 5 లక్షల టన్నులుగా ఉన్న తెలంగాణ మాంసం ఉత్పత్తులు 2023 నాటికి 100% పెరిగి 10 లక్షల టన్నులకు చేరుకున్నాయి. 2015లో రాష్ట్రంలో అడవుల విస్తీర్ణం 80,400 హెక్టార్లు కాగా 2023 నాటికి 2,94,800 హెక్టార్లకు విస్తరించింది. 2015 నాటికి 92,215 కిలోమీటర్లుగా ఉన్న తెలంగాణ రోడ్డు 2023 నాటికి 1,40,555 కిలోమీటర్లకు పెరిగాయి. 2015 నాటికి వైద్య రంగానికి కేటాయించిన నిధుల కన్నా కేసీఆర్ ప్రభుత్వం 175% అదనంగా ఖర్చు చేసింది. శిశు మరణాలను 66.6%కి తగ్గించింది. 2015లో తెలంగాణ తలసరి ఆదాయం 1,03,889 కాగా 2023 నాటికి 3,56,564కి పెరిగింది. 2015లో తెలంగాణ GSDP 4.3 లక్షల కోట్లు, 2023 నాటికి ఇది 15.1 లక్షల కోట్లకు పెరిగింది. అంటే 249% వృద్ధి చెందింది. ఇలా అన్ని రంగాల్లోనూ సగటున 100% వృద్ధి రేటును సాధించింది. ఇదెలా సాధ్యమైందంటూ కేసీఆర్ వైపు దేశం ఆశ్చర్యంగా చూసింది. అపర రాజకీయ అనుభవం, ఆర్థిక పరిజ్ఞానం కలిగిన కేసీఆర్ తెలంగాణ వ్యవసాయ రంగ సర్వతోముఖాభివృద్ధికి ప్రణాళికలు రచించి అమలు పరిచారు. బడ్జెట్లో ఆ రంగానికి అత్యధిక నిధులు కేటాయించారు. కేసీఆర్ అనగానే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు అని గుర్తొచ్చేంతగా తనదైన ముద్ర వేశారు. సాగునీటి వనరులను 100% పెంపొందించుకున్న దేశంలోని ఏకైక రాష్ట్రంగా తెలంగాణ గుర్తింపు పొందింది. నీతి ఆయోగ్ కూడా దీన్ని ప్రశంసించింది. అలాగే రాష్ట్రంలో ధ్వంసమైన అడవులను కేసీఆర్ పునరుద్ధరించారు. వ్యవసాయానికి నిరంతర విద్యుత్, రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీతో రైతులను ఆదుకున్నారు. తద్వారా వ్యవసాయం పరుగులు పెట్టింది. ఉచితంగా చేప పిల్లల పంపిణీ, కోళ్ల ఫారాలకు సబ్సిడీపై విద్యుత్ వంటి వాటితో ఆయా రంగాల సర్వతోముఖాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. ఫలితంగా దేశంలోనే అత్యధిక వరిని పండిస్తున్న, మాంసం ఎగుమతి చేస్తున్న, ఎక్కువ ఆదాయాన్ని గడిస్తున్న, వ్యవసాయానికి నిరంతర విద్యుత్ అందిస్తున్న, అత్యధిక విద్యుత్తును వినియోగిస్తున్న రాష్ట్రంగా తెలంగాణ ఎదిగింది. గత 7 దశాబ్దాల పాలనలో ఆకలితో అలమటిస్తూ చీకటిలో ఉన్న రాష్ట్రాన్ని దశాబ్ద కాలంలోనే అన్నపూర్ణగా, వెలుగుల రాష్ట్రంగా కేసీఆర్ వికసింపజేశారు. సులభతర వాణిజ్య విధానం ద్వారా దేశ విదేశాల్లోని పారిశ్రామికవేత్తలను కేసీఆర్ ప్రభుత్వం ఆకర్షించింది. గూగుల్, ఫేస్బుక్, అమెజాన్ వంటి దిగ్గజాలతో సహా 90% బడా కార్పొరేట్ సంస్థలు లక్షల కోట్ల పెట్టుబడులతో రెక్కలు కట్టుకుని వచ్చి తెలంగాణలో వాలాయి. లక్షల మందికి ఉపాధి కల్పించాయి. గతంలో 70,000 కోట్లుగా ఉన్న IT ఎగుమతులు కేసీఆర్ హయాంలో 1.75 లక్షల కోట్లకు చేరుకున్నాయి. కార్పొరేట్ దవాఖానాల గుత్తాధిపత్యం కొనసాగకుండా వాటికి ధీటుగా ప్రభుత్వ వైద్య రంగాన్ని మెరుగుపరిచారు. ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ విద్యా రంగాన్ని మెరుగుపరిచారు. అలాగే కేసీఆర్ పాలనలో మతపరమైన చిన్న ఘటన కూడా జరగలేదు. గురుకులాలు, మెడికల్ కాలేజీలు, అపూర్వ ఎడ్యుకేషనల్ హబ్ నిర్మాణాల ద్వారా మానవ వనరుల ఉత్పత్తిని గణనీయంగా పెంచారు కేసీఆర్. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా దేశ రాజధాని ఢిల్లీ, మోదీ హయాంలో చెత్త రికార్డును మూటగట్టుకోగా, కేసీఆర్ హయాంలో హైదరాబాద్ క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా వర్ధిల్లింది. ప్రణాళికాబద్ధంగా పరిశ్రమించే రాజనీతిజ్ఞుల వల్లనే ఇలా తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి సాధ్యమైందని చెప్పవచ్చు. వర్తమాన భారత పాలక వర్గాలను పరిశీలిస్తే జాతీయ, ప్రాంతీయ పార్టీల నేతల్లో కేసీఆర్ వంటి అధ్యయనశీలుడు గానీ, రాష్ట్రానికి సరైన రాజకీయ, ఆర్థిక విధానాన్ని ఎంచుకోగలిగిన రాజనీతిజ్ఞుడు గానీ లేరన్నది స్పష్టం. ఈ వాస్తవాన్ని గుర్తించినందువల్లనే ఆ మధ్య దేశ్కి నేత కేసీఆర్ అంటూ రైతులు ఆత్మీయంగా స్వాగతించారు. బీఆర్ఎస్ పైన, కేసీఆర్ పైన బీజేపీ, కాంగ్రెస్ పగ పెంచుకోవడానికి కారణం ఇదే.